Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. So thumbnail చూసారుగా. సో నా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఈ క్యాటరింగ్ స్టైల్ బెండకాయ వెల్లుల్లి కారానికి ఫస్ట్ అయితే ముక్కలు ఇట్లా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకొని ఆయిల్ ఫ్రై అయినాక, అంటే వేడైనాక ముక్కలన్నింటినీ కూడా ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఎక్కువ మంట పెట్టకుండా, అంటే హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని ఇవైతే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఫ్లేమ్ పెట్టేయడం వల్ల ముక్కలు తొందరగానే ఫ్రై అయిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో ఓపిగ్గా నిదానంగా వేపుకోవాలన్నమాట. ఎక్కువసారి ఎక్కువ ముక్కల్ని కూడా ఒకేసారిగా వేసేసి డంప్ చేయకుండా ఒక టూ త్రీ బ్యాచెస్ లాగా వేసుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి ముక్కలన్నీ కూడా. ఈ ఫ్రై ఎస్పెషల్లీ మా ఇంటిల్లపాదికి చాలా ఇష్టము అండ్ మా వారికి ఇంకా ఎక్కువ ఇష్టము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రకంగా ఫ్రై అవ్వాలి. బాగా ఎక్కువ రోస్ట్ అవసరం లేదు, అలా అని పచ్చి పచ్చిగా ఉండకూడదు. సో ఇక్కడ నేను సెకండ్ బ్యాచ్ వేసాను. ఫస్ట్ బ్యాచ్ ఫ్రై అవ్విన వెంటనే. సో కొంచెం ఆయిలీ ఫుడ్ అనే చెప్పొచ్చు, but once in a while అయితే తినచ్చు, అంత అన్హెల్దీ కాదు. సో కాబట్టి హ్యాపీగా తినేయచ్చు. అండ్ ఇక్కడ మన ముక్కలు ఫ్రై అయ్యే లోపల వెల్లుల్లి కారానికి రెడీ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు అండ్ కారం ఇవైతే వేసాను. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలకి పొట్టు తీసేసాను. మీరు పొట్టు తీయకుండా వేసుకున్నట్లయితే హ్యాపీగా వేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. చక్కగా అదైతే పౌడర్ ఫామ్లో అవుతుంది. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి ఉప్పు కూడా వేసాను కాబట్టి కొంచెం ముద్దగా అయిపోతుంది నాకు. ఎందుకు పొట్టు తీసానంటే మా చిన్న బాబు కూడా తింటాడు ఈ ఫ్రై. సో వాడికి నోటికి ఆ తొక్కలు తగిలితే అన్కంఫర్టబుల్గా ఉంటాడు, అందుకోసం నేను తీసేసాను. ఇట్లా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకున్నాను అనమాట. సో ఎక్కువగా అయితే మనం మిక్సీ చేయాల్సిన పని లేదు, జస్ట్ రెండు మూడు పల్సులు సరిపోతుంది. సో ఇక్కడైతే ఇలా ముద్దగా పేస్ట్ అయింది, ఎందుకంటే సాల్ట్ అండ్ ఇంకొకటి మనం పొట్టు తీసేసాం కాబట్టి. సో ఈ రెండు వల్ల ఇట్లా ముద్దగా వచ్చింది. మీరు చక్కగా పౌడర్ ఫామ్లోనే కావాలనుకుంటే పొట్టు తీయకుండా సాల్ట్ వేయకుండా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఇలా తయారు చేసుకున్న వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లా పక్కన పెట్టుకున్న తర్వాత ఏవైతే మనం ముక్కలు ఫ్రై చేసుకుంటామో వాటన్నిటినీ కూడా ఆయిల్ అబ్జార్బ్ చేసుకోవడం కోసం కింద టిష్యూస్ అయినా వేసుకోవచ్చు, న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చు. నాకు టిష్యూస్ అయిపోయాయి, సో నేను న్యూస్ పేపర్ వేసి ఆయిల్ అంతా కూడా అబ్జార్బ్ చేసేటట్టుగా పెట్టేశాను అనమాట. సో సెకండ్ టైం మనం వేసిన బ్యాచ్ ఫ్రై అవుతుంది. ఈ బ్యాచ్ ఫ్రై అయ్యే అయ్యే లోపల మనం కొన్ని పల్లీలు అయితే తీసుకుందాము. చాలా బాగుంటాయి ఈ ఎస్పెషల్లీ ఈ ఫ్రైలో ఫ్రై ఈ పల్లీస్ చాలా బాగుంటాయి. అండ్ అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోండి, భలే ఉంటుంది ఫ్లేవర్. సో ఇంకా మనం ఈ ముక్కలు తీసేస్తాము, ఫ్రై అయిపోతున్నాయి అనుకునే last two seconds three seconds ముందర వేస్తే చాలు. ఆల్రెడీ ఆయిల్ ఫ్రైగా అంటే వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి కరివేపాకు కూడా. సో జస్ట్ ఒక టెన్ సెకండ్స్ ముందర అట్లా యాడ్ యాడ్ చేసుకొని ఫ్రై అయిపోయిన వెంటనే ముక్కలతో పాటుగా కరివేపాకు కూడా తీసేసుకోవచ్చు మీరు. సో నిజంగా కర్రీలో కరివేపాకు కానీ ఆ వేరుశనక్కాయ గుళ్ళు కానీ భలే ఉంటాయండి యమ్మీగా. ఏ కర్రీలోనూ నేను అంత ఇష్టపడను, కానీ ఎస్పెషల్లీ ఈ బెండకాయ వెల్లుల్లి కారంలో వేసే కరివేపాకు అండ్ అలాగే వేరుశనక్కాయ పప్పులు రెండు కూడా నాకు చాలా ఇష్టము. సో ఇక్కడైతే ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ముక్కలన్నిటినీ కూడా ఒక దాంట్లో వేసేసుకోండి. సో నాకు టిష్యూస్ అయిపోయినాయి కాబట్టి నేను ఇట్లా న్యూస్ పేపర్లో వేసినాను. సో అన్నీ వేసేసుకున్న తర్వాత వే లా చివరిగా వేరుశనక్కాయ పప్పులు కూడా మనం ఇదే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఒక గుప్పెడు తీసుకున్నాను, మీ ఇష్టం, మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. సో గుప్పెడు పప్పుల్ని బాగా రోస్ట్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ అయితే చక్కగా రోస్ట్ అయిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఆ తర్వాత హీట్ అయిన ఈ వేరుశనక్కాయ గుండ్లన్నీ కూడా మన బెండకాయ ముక్కల్లో కలిపేసుకోండి. సో మొత్తం నేను వేసుకున్న గుళ్ళన్నీ కూడా ఫ్రై చేసేసుకుని డైరెక్ట్ నేను ఈ బెండకాయ ముక్కల్లోనే వేసేసాను అన్నమాట. సో మళ్ళీ ఏం ఆయిల్ అబ్జర్ప్షన్ అట్లా ఏం పెట్టలేదు, డైరెక్ట్గా వేసేసుకోండి. ఆయిల్ తక్కువే ఉంటుంది, పెద్ద ఎక్కువ అయితే వీటితో రాదు కాబట్టి టెన్షన్ లేదు. సో ఇట్లా నేను వేరుశనగకాయ గుళ్ళు, మీకు వీలైతే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఈ కర్రీలో జీడిపప్పు కూడా బాగుంటుంది. సో ఇక్కడ అన్నీ యాడ్ చేసేసుకున్న, కరివేపాకు అయిపోయింది, వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకున్నాను. చివరిగా మనం ఏదైతే దంచి పెట్టుకున్నామో వెల్లుల్లి కారం ఉంటుందో అది ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కూర అంతా కూడా ఈ కారం అంతా కూడా ఈ ముక్కలంతా కలిసేలాగా కలుపుకోవాలి. అది మనం యాక్చువల్గా అయితే కొంచెం పెద్ద గిన్నెలో అట్లా అట్లా పైకంటే తొందరగా కలిసిపోతుంది, కానీ ఇక్కడ ముద్ద ఫామ్లో ఉంది కదా నాకు వెల్లుల్లి కారం, అట్లా కలవదు కాబట్టి నేను చేయి పెట్టి ముక్కలన్నిటికీ సమానంగా పరుచుకునేలాగా చేయి పెట్టి కలిపేస్తున్నాను. సో దీనివల్ల ఏంటంటే చాలా చక్కగా బెండకాయ ముక్కలంతా కూడా వెల్లుల్లి కారం స్ప్రెడ్ అవుతుంది. అండ్ అలాగే కరివేపాకు క్రంచి క్రంచీగా ఉండేది చక్కగా ముక్కలు ముక్కలుగా అయిపోయి కూర అంతా స్ప్రెడ్ అవుతుంది. తింటుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, మంచి అరోమా అనమాట. సో ఫైనల్గా కొత్తిమీర చల్లుకోండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ అదిరిపోతుంది. కరెక్ట్గా వెల్లుల్లి కారాన్ని ప్రాపర్గా కలుపుకుంటే ఈ కూర ఇచ్చే టేస్ట్ వేరే ఏ కూర ఇవ్వదు, అంత బాగుంటుంది.